హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Today's recipe వచ్చేసి కజ్జికాయలండి. కొబ్బరి రవ్వతో కజ్జికాయలు ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లేట్ చేయకుండా మనం కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? ముందుగా కజ్జికాయల కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకోవాలండి. ప్యాన్ హీట్ చేసుకోవాలి. ముందుగా నేను ఒక కప్పు పల్లీలు ఫ్రై చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకొని కొంచెం చల్లార్చుకోవాలి. చల్లార్చుకోవాలి. ఆ తర్వాత పైన పొట్టంతా తీసేసి మనం పక్కకు పెట్టుకోవాలి. కప్పు వరకు మనం నువ్వులు కూడా వేయించుకోవాలండి. ఇలా కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటే మనకి నువ్వులు అనేది లోపల వరకు ఫ్రై అవుతాయి, పర్ఫెక్ట్ గా బాగుంటాయండి టేస్ట్. ఇలా నువ్వులు కూడా బాగా దోరగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలండి. తీసుకోవాలండి ఒక కప్పు వరకు. దాన్ని నేను కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ రవ్వను కూడా దోరగా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఆయిల్కి బదులు మనం నెయ్యితో కూడా వేయించుకోవచ్చండి. నెయ్యితో వేయిస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా మనం బొంబాయి రవ్వను కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాము. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కకు పెట్టుకుందాం. పల్లీలు, నువ్వులు అలాగే బొంబాయి రవ్వ వేయించి పెట్టుకున్నాం కదా, అవి కొంచెం చల్లారనిద్దాం. అవి చల్లారేలోపు మనం పిండి కలిపి పెట్టుకున్నామంటే ఒక పది నిమిషాలు పిండి నానితే మనకి కజ్జికాయలు అనేది క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. అందుకోసం నేను అవి చల్లార్చే వరకు పిండి కలుపుకుందామని పిండి కలుపుతున్నానండి. దానికోసం నేను ఒక త్రీ కప్స్ మైదా పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు పిండి ఇలా ముద్దవ్వాలండి కలిపితే. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా ఒత్తుకోవాలి. పిండిని ఎంత బాగా ఒత్తుకుంటే మనకి కజ్జికాయలు అనేవి అంత బాగా వస్తాయి. పిండి ఇలా చేతులకు అంటుకుంటుంది అనిపిస్తే కొంచెం ఆయిల్ చేతికి అప్లై చేసుకొని ఇలా నొక్కుకున్నారంటే పిండి అనేది చేతులకు అంటుకోకుండా బాగుంటుంది. చూసారు కదా, పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఇలా ఒత్తుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టి నాననిద్దాం. పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం, ఒక పది నిమిషాల పాటు దాన్ని పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లీలు, నువ్వులు, బొంబాయి రవ్వ ఉన్నాయి కదా, వీటిని మనం మిక్సీ జార్లో తీసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఫైన్ అంటే ఫైన్ కాదు, కొంచెం బరక బరకగా ఉంటే బాగుంటుంది. కాబట్టి నేను ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి బొంబాయి రవ్వ వేస్తున్నాను. తర్వాత నువ్వులండి, నువ్వులు కూడా వేస్తున్నాను. తర్వాత పుట్నాలండి, పుట్నాలు కూడా నేను ఒక అరకప్పు వరకు తీసుకున్నాను. ఇవన్నీ కనిపిస్తున్నాయా పల్లీలు? అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను, కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకొని వద్దామండి. ఒక నాలుగైదు ఇలాచీలు కూడా వేసుకోండి. చూసారు కదా, ఇలా కొంచెం బరక బరకగా పౌడర్ చేసుకోవాలండి. మరి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవద్దు. మిక్సీ మిక్సీని కొంచెం ఆపి ఆపి పడితే ఇలా కొంచెం బరకగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా షుగర్ వేస్తున్నానండి, చక్కెర. నాకు ఒక కప్పు వరకు పడుతుంది. మీరు టేస్ట్గా స్వీట్ ఎక్కువ తింటారనుకుంటే ఇంకొక అరకప్పు వేసుకోండి. అలా ఒక కప్పు వరకు నేను కొబ్బరి, ఎండు కొబ్బరి పొడి తీసుకుంటున్నానండి. ఇది మనకు బయట దొరుకుతుంది మార్కెట్లలో. ఇప్పుడు వీటన్నిటిని మరొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా చక్కెర కొబ్బరి పౌడర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
మనం పది నిమిషాలు నానబెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఆ తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా పూరీలాగా చాలా పలచగా ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ కజ్జికాయలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత ఒకటి లేదా రెండు స్పూన్లు లోపల స్టఫ్ ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని పైన వేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలా ఫ్లిప్ చేసుకొని కొంచెం వేళ్ళతోటి తడిమినట్లుగా అదిమినట్లుగా చేసినట్లయితే మనకి ఆయిల్లో వేసినప్పుడు ఇవనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఆ తర్వాత మనం కొంచెం డిజైన్ కోసం ఇలా చేతులతో ఫోల్డ్ చేసినట్టుగా చేస్తే కజ్జికాయలు అనేది చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా చేతితోటి డిజైన్ ప్రిపేర్ చేసుకోవడమే, అంతేనండి. ఇలా సింపుల్గా మిగతా వాటన్నిటిని చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కజ్జికాయలన్నిటిని అన్నిటినీ ఒక ఒకేలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చూసారు కదా, వీడియోలో చూపి కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి.
కజ్జికాయలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా కజ్జికాయల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కజ్జికాయల్ని కాల్చుకోవాలి. చూసారు కదా ఎలా బబుల్స్ లాగా పొంగినాయో. ఇలా వస్తే మనకి కజ్జికాయలు అనేవి పర్ఫెక్ట్ గా వచ్చినట్టండి. పిండి కూడా మంచిగా కలుపుకున్నట్టు క్రిస్పీగా ఉంటాయి కజ్జికాయలు అనేది. ఇప్పుడు మనకి చూసారు కదా, ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే తీస్తే సరిపోతుందండి. ఇవి మనం బయటికి తీసే వరకే కొంచెం ఆరే వరకు కలర్ చేంజ్ అవుతుంది. కాబట్టి ఈ స్టేజ్ లో మనం వీటిని పక్కకు తీసేసుకోవాలి.
కజ్జికాయల్ని ఆయిల్లోంచి సపరేట్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత ఇలా కట్ చేసి చూస్తే ఎంతో క్రిస్పీగా లోపల స్వీట్గా చాలా చాలా బాగా వచ్చాయండి కజ్జికాయలు. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చాయో నాకు ఫీడ్బ్యాక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.